తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉష. మే మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అండ్ దాంతో పాటు చాలా మంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. సో ఆర్థిక సమస్యలను దృష్టిలో పెట్టుకుని అక్షయ తృతీయ రోజున కనకధార హోమంని సురేష్ గారు నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా సురేష్ గారిని తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
వృషభ రాశి వారికి మే మాసాంతం ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి ఈ రాశి వాళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అంటారు?
సో మనం చెప్పుకున్నప్పుడు వృషభ రాశి చూసుకుంటే వృషభ రాశి చాలా చేంజెస్ రాబోతుందండి. యాక్చువల్గా డబుల్ ట్రాన్సిట్, ట్రిపుల్ ట్రాన్సిట్ చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఈ రాశిలోకి సన్ ప్రవేశిస్తున్నాడండి 14వ తారీఖున. అదేవిధంగా శుక్రుడు కూడా ప్రవేశిస్తున్నాడు ఇదే రాశిలోకి. తర్వాత వచ్చేటప్పుడు జూపిటర్ గురువు గారు కూడా ఇదే రాశిలోకి ప్రవేశించాడండి. 3 ప్లానెట్స్. తర్వాత వచ్చేటప్పటికి మనకి శుక్రుడు కూడాను 4 ప్లానెట్స్ ఈ ఉన్న రాశిలోకి, వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నారు. కాబట్టి చాలా చేంజెస్ ఉంటాయి. అంటే చేంజెస్ అంటే మనం చూద్దామండి. ఫస్ట్ వచ్చేటప్పటికి వృషభ రాశి వారికి మనకి సూర్యుడు భగవాన్ గారు చూసుకుంటే 15వ తారీఖు వరకు ధన చేయడం అని ఉంటుంది. అంటే డబ్బులు చాలా విపరీతంగా ఖర్చు అయిపోతాయి వృషభ రాశి వాళ్ళకి. చాలా కేర్ఫుల్గా ఉండవలసిన టైం. ఆ తర్వాత అదే సూర్యుడు వచ్చేటప్పటికి స్థాన నాశనం చూపిస్తుంది. అగౌరవం పడి, హింసలు పడి, వృత్తిలో కానివ్వండి, చేసే పనిలో కానీ ఉన్నతమైన పొజిషన్ కోల్పోయి అప్పుడు ప్రమోషన్ కాక డీ ప్రమోషన్ వచ్చేసి అవమానాలు పడే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తలు. ఎవరైనా కనుక కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు గ్రోత్ కానివ్వండి, లేదంటే బిజినెస్ కాంట్రాక్ట్ కానీ కొంచెం ముందుకు వెళ్దాం అని ఎవరైతే కనుక అనుకుంటారో వాళ్ళకి అంచనాలకు అనుగుణంగా పద్ధతులు అయితే ఉండదు, రిజల్ట్ అయితే ఉండదని చెప్పేసి గమనించుకోవాలండి. తర్వాత వచ్చేటప్పటికి మనకి బుధుని చూస్తే కనుక వీళ్ళకి చాలా పుష్టిని కలిగిస్తారు. ఫిజికల్గా చాలా ఎంతగా స్ట్రాంగ్గా ఉంటారని మనం చెప్పుకోవాలి. కానీ ఇదే బుధుడు మనకి 10వ తారీఖు తర్వాత వాళ్ళకి పరాభవం, భయము, డిజర్వ్ అని ఆల్రెడీ మనకి సూర్యుడు అనుకూలంగా లేదు, దానికి అనుకూలం మళ్ళీ ఏమంటే అగ్ని కార్యం పోసినట్టు ఈ గ్రహం కూడాను వాళ్ళకి పరాభవాన్ని, భయాన్ని చూపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి వాళ్ళు. ఇది కాకుండా మనం కనుక చూసుకుంటే మార్స్ మంగళుడు వీళ్ళకి భూలాభాన్ని చూపిస్తున్నారండి. ఇది ఒక మంచి ప్లస్ పాయింట్ అని మనం చెప్పుకోవాలన్నమాట. ఏ విధంగా అంటే ఎవరైనా కనుక రియల్ ఎస్టేట్లో ఉన్నా, లేదంటే ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలన్నా, లేదంటే అంతకుముందు కాంట్రావర్స్ ఏదైనా లిటిగేటెడ్ ప్రాపర్టీ ఉన్నా, ఈ టైంలో కనుక వాళ్ళు కనుక చొరవ తీసుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళకి భూలాభం బాగా కలిసి వస్తుందని మనం చెప్పాలి. శుక్రుడు కనుక వేస్తే చాలా మంచి చేస్తున్నారండి. వాళ్ళకి ఫస్ట్ 20 డేస్ అర్ధ ప్రాప్తి, ధనాన్ని ఇచ్చిన ధనం ఇవ్వడానికి చాలా అనుకూలంగా ఉన్నారని మనం చెప్పుకోవాలి. తర్వాత వచ్చేటప్పటికి ఇదే శుక్రుడు వచ్చేటప్పటికి మనకి 20th తర్వాత అఖిల విషయ భోగం అని చెప్తాను. అన్ని విషయాల్లో భోగంగాను ఎంజాయబుల్గా ఉంటారని చేసి మనం చెప్పుకోవాలన్నమాట. సో మనకి కనుక చూసుకుంటే వీళ్ళకి ఓవరాల్గా అన్నిటిని కనుక కనెక్షన్ చేస్తే ఖర్చులు ఆదాయానికి మించి ఉంటాయి, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం అన్నమాట. తర్వాత ఆరోగ్యం విషయంలో, హెల్త్ విషయంలో కాంప్లికేటెడ్గా ఉంటాయి కాబట్టి ఎండలు కూడా ఇబ్బందిగా ఉంటాయి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. మన పరిస్థితి కూడా అనుకూలంగా లేదు, బయట ఎండ కూడా బాగలేదు కాబట్టి చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వీళ్ళకి మెయిన్ హెడేక్ ఒకటి, తర్వాత I related disease వచ్చే అవకాశం ఎక్కువ ఉందని మనం చెప్పుకోవాలండి.
తర్వాత అంటే శత్రువుల బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఒక ముఖ్యమైన సమస్య వాళ్ళకి అప్పటిదాకా లేని సమస్య ఒకటి ఎదుర్కొని దానివల్ల శత్రువుల ద్వారా అనవసరమైన భయభ్రాంతులకు గురయ్యి చిన్న సంఘటన జరిగే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే లేడీస్ ద్వారా వీళ్ళకి చాలా బెనిఫిట్ ఉంది. ఇది ఒక అడ్వాంటేజ్. వాళ్ళ దగ్గర ఎవరైనా కానీ లేడీస్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళ ఇంట్లో లేడీస్ కానీ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ ద్వారా వీళ్ళకి హెల్ప్ జరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు హెల్ప్ తీసుకోవచ్చు.
ఓకే,
తర్వాత వచ్చేటప్పటికి ప్రయాణం చేయటం వల్ల ఏమవుతుందంటే అండి, పిల్లలకి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలండి. బట్ ఇన్సల్టింగ్స్ అయితే గ్యారంటీ ఉందని మీ చుట్టూ వాళ్ళు అవమానం చేస్తారండి. సో ఇది లేటెస్ట్ మంత్ ఎండ్కి వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కానివ్వండి లేదా ధనపరంగా వచ్చేసి బాగానే ఉంటుందని మనం చెప్పుకోవాలి. ఓవరాల్గా మనం చూసుకుంటే అన్నింటిలో జయంగా ఉంది. ఈ మనం చెప్పిన ఏ ఏ విషయాలు తప్ప మిగతా అన్ని విషయాలు చాలా బాగుందని చెప్పాలి మనం అనుకుంటున్నామండి. సో వీళ్ళు ఇంకా బాగుండాలి, గ్రహస్థితి వాళ్ళకి అనుకూలంగా ఉండాలి మనం కోరుకుందామండి వృషభ రాశి.
తప్పకుండా. షూర్ సార్.
ఎందుకంటే ఈ రాశిలోకి చాలా గ్రహాలు వచ్చేస్తున్నాయి కాబట్టి.
అవును. సో కొన్ని విషయాల్లో అవకతవకలు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి తను పర్సనల్గా ఒకసారి కలవాలి అనుకున్నా, కొన్ని సందర్భాల్లో గ్రహస్థితులు బాగున్నా పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి కొన్ని ఇబ్బందులు ఆటంకాలు చూస్తూ ఉంటారు. అలా ఒకసారి మిమ్మల్ని మీట్ అవ్వాలి అనుకున్నా, కనకధార హోమ్కి సంబంధించి డీటెయిల్స్ తీసుకోవాలి అనుకున్నా ఏ విధంగా అంటారు సార్?
రీసెంట్గా నాకు వరంగల్ నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారండి. మనం ఈ కనకధార గురించి వాళ్ళు ఒక ప్రీవియస్ వీడియో చూసి వచ్చారనమాట. వాళ్ళు వెరీ ఇంట్రెస్టింగ్ అయిన ఒక సమస్యని ఛాలెంజ్ నాకు తీసుకొచ్చారండి. వాళ్ళకి 3 కోట్ల దాకా అప్పులు ఉన్నాయంటండి. ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఎవ్రీ మంత్ ఇన్కమ్ వస్తూనే ఉంది, ఇన్కమ్ రావట్లేదు ఏం కాదు. ఆల్మోస్ట్ వాళ్ళు నాకు చెప్పిన ప్రకారం 89 లక్షల దాకా ఇన్కమ్ వస్తుందండి. అయితే అది ఫిక్స్డ్గా అంతే ఉందండి, పెరగటం లేదు. ఈ అప్పులు తీరుస్తూ ఉంటే మళ్ళీ కొత్త అప్పులు వస్తూ ఉన్నాయి, తీరుస్తుంటే మళ్ళీ కొత్త అప్పులు వస్తుంది. ఆ ఉన్న 2 కోట్లు అంతే ఉందండి. ఇది ఎప్పటి నుంచి బయటకు వస్తామని చెప్పేసి క్వశ్చన్ అడిగారండి. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, వాళ్ళ జాతక చక్రం నేను చూస్తేనండి మంచి దశలో ఉన్నారండి. యాక్చువల్గా రాజా పూజ్యం ఈ ఒక రాజయోగంలో ఉన్నారు, కానీ అప్పు బాధలు ఉందన్నమాట. అంటే జాతకం ఒక రకంగా చూస్తే చాలా బాగుంది మనకి, కానీ అప్పు కూడా ఉంది అని చూసానమాట. ఇలా చూస్తే ఎలా ఉందంటేనండి, మనకి బుద్ధుడి జాతకం మనం చూసామంటే ఉంటే మహారాజు అవుతారు లేదా సన్యాసి అవుతారు, సేమ్ సిమిలర్గా ఇదలా ఉంది. ఈ ఈ ఈ దశ మీకు యోగిస్తే మీరు మహారాజులాగా అయిపోతారు, ఈ దశ మీకు సరిగ్గా యోగించకపోతే అప్పుల బాధ కూడా అవుతారు. రెండు వాళ్ళకి కరెక్ట్గా క్లియర్గా ఉన్నాయి. అవునండి నాకు అలానే ఉందండి, ఒకసారి అందరూ మెచ్చుకుంటున్నారు, పక్క అప్పులో ఉన్నాయి ఏంటండి అని చెప్పేసి. ఇలాంటి విషయాలు కనుక ఎవరికైనా మనకి చూసే వాళ్ళకి కనుక ఉంటే కనుక మనల్ని అప్రోచ్ అయితే మనకి హెల్ప్, కనకధార ప్రోగ్రామ్ ద్వారా హెల్ప్ చేయొచ్చు అండి.
తప్పకుండా
దీని నుంచి మనం ఆ లూప్ నుంచి బయటపడేయచ్చు అండి. ఎందుకంటే మన వేదాలలో ఎన్నో మంత్రాలు ఉన్నాయండి. ఇంకా ధర్మార్థ కామ మోక్షాలు మనకి శ్రీ సూక్తం దగ్గర నుంచి కనకధార దగ్గర నుంచి మనకి లక్ష్మీ అష్టాక్షరంలో చాలా ఉన్నాయండి. ఇవన్నీ ఎందుకు ఇచ్చారంటే మనకి ఎవరైనా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే వీటిని ద్వారా మనం ఉపాసన చేసి వాటి ద్వారా మనం హోమాలు యజ్ఞాలు అవన్నీ చేసుకొని ఆ ప్రాబ్లమ్ని మనం అధిగమించవచ్చు. సో అందుకని చెప్పేసి ఇలాంటి ఎవరికైనా సమస్యలు కనుక ఎవరైనా ఆర్థికపరమైన చికాకుల్లో ఉన్నా కానివ్వండి, ఇబ్బందుల్లో ఉన్నా మన కాంటాక్ట్ అవుతే స్క్రీన్ మీద వేస్తున్న నెంబర్ కనుక మనకి వాళ్ళు హెల్ప్ చేయొచ్చు. ఇంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజీ ఉండాలి అనేది మనకి పూర్వకాలం నిర్వహించారండి. మన ఈ ఆస్ట్రాలజీ మన పురాతనలో క్లాస్ రూమ్ సబ్జెక్ట్ అండి.
ఇది కంపల్సరీ అందరం చదువుకునేవాళ్ళు అండి. అప్పట్లో ఎవరైనా చదువుకుని దీనికి ఉండేవాళ్ళు అనమాట. అందుకని ఎవరికైనా కానీ నేర్చుకోవాలని ఆలోచన ఉంటే కానీ మనకు కనెక్ట్ అవుతే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు అండి. సో అదండి విషయం.
తప్పకుండా. సో మీరు అన్నట్టుగానే కనకధార హోమం అక్షయ తృతీయ రోజు ప్రారంభించబోతున్నారు కాబట్టి ఎన్రోల్ చేసుకున్నారనుకున్నారు, త్వరగా ఎన్రోల్ చేసుకుంటే సో మంచిది అని చెప్పుకోవచ్చు.
Yes.
Thank you sir, thank you so much.
Thank you.
So Suresh గారు చెప్పినట్టుగానే ప్రత్యేకించి ఈ రాశి వారు కనుక పర్సనల్గా సార్ని కలవాలి అనుకున్నా, సురేష్ గారి అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా మీరు కింద స్క్రోల్ కాంటాక్ట్ నుండి తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. దానికన్నా ముందు అక్షయ తృతీయ రోజున కనకధార హోమంని అతి పెద్దగా నిర్వహించబోతున్నారు. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, చాలా మంది డబ్బు ఉంది కానీ ప్రతిసారి అనవసరమైన వాటికి ఖర్చులు అయిపోతున్నాయి, హాస్పిటలైజ్డ్ ఎక్కువైపోతున్నాము, అప్పుల బాధలో ఉన్నాము, చాలా ఇష్యూస్ ఉన్నాయి మాకు, ఫినాన్షియల్గా చాలా లోలో ఉన్నాము అనుకునే వారందరికీ కూడా కనకధార చాలా పెద్ద హెల్ప్ అవుతూ ఉంటుంది. ఎవరైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా, కనకధారకు సంబంధించి ఎన్రోల్ చేసుకోవాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారికి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.